అండు కొర్రలు are brown top millet. A colour ఉంటుంది? Light green in colour. Percentage of fibre 12.5%. Telugu వాళ్ళకి కన్నడ వాళ్ళకి ఇదే మెయిన్ కన్ఫ్యూజన్. కన్నడలో దీన్ని కొర్రలే అని పిలుస్తాం, కొర్రల్ని నవణే అని పిలుస్తాం. So if you're buying Bengaluru వాళ్ళు ఎవరో ఉన్నారు బెంగళూరులో అంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది ఇది. అండు కొర్రల్ని కొర్రలే అని పిలుస్తారు, కొర్రల్ని నవణే అని పిలుస్తారు. ఓకే, సో ఇది దేనికి మంచిది? హైయెస్ట్ ఫైబర్ ఉండేది దీంట్లో. So all digestive tract related problems, constipation, piles, fissures, fistula అన్ని దానికి. So all digestive tract related gastric problem ఎక్కువ ఉండే వాళ్ళకి అండుకొర్రలు మంచిది. డైజెషన్ జరగట్లేదంటే అండుకొర్రలు మంచిది. మోషన్ సరిగ్గా కావట్లేదు అండుకొర్రలు మంచిది. మోషన్ చాలాసార్లు వెళ్తున్నారు, ఇంటెస్టైన్ సరిగ్గా అబ్జార్ప్షన్ జరగట్లేదు, వాళ్ళకి కూడా అండుకొర్రలు మంచిది. ఎలా మేడం ఎక్కువ ఉంటే అదే చెప్తారు, తక్కువ ఉన్నా అదే చెప్తారు. So that is the speciality of millets, it regulates.
ఇదేంటిది? ఓకే, ఇందాక నువ్వు చేతికి ఇచ్చింది
Green colour అండుకొర్రలు.
అందుకే తింటాను నేను. ఒకటి రోజు మా చేతికి ఇచ్చేది.
Okay, also for skin related problems, external త్వచానికి రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి కూడా అండుకొర్రలు మంచిది. Psoriasis, hair problems, eczema and most ఇప్పుడు డిమాండ్ ఎందుకు ఉండేది ఫర్ Cancer. సో అండు కొర్రలు డస్ the things of కొర్రలు also, nerve and joint related plus దీనికి బాగా పనిచేస్తాయి. ఆల్ టైప్స్ ఆఫ్ Cancer, బాడీలో Cancer ప్రాపర్టీని తగ్గించేది శక్తి ఉండేది అండుకొర్రలు. సో ఐదైనా సిరిధాన్యాలు ఉండేది ప్రపంచంలో ఐదైనా. దీని పేరు ఇంకో పేరు చెప్పలేదు, అమెరికన్ మిల్లెట్. ఇప్పటికు అమెరికాలో కొలరాడో ఆ స్టేట్స్లో చాలా పండిస్తున్నారు. దేనికి? It is used as cow feed, కౌకి ఫీడ్గా, not fit for human consumption అని వేసి అమ్ముతారు దాన్ని. But unfortunately what is the best thing is being said as not fit for human consumption.
సో ఆల్ these 5 సిరిధాన్యాలు గడ్డి, it is nothing but a grass. So హాయిగా ఎంత అంటే అంత పండిస్తుండొచ్చు. It's just going to grow. ఏ హంగామా లేకుండా, ఏ ఎరువు లేకుండా, ఇరిగేషన్ అవసరం లేకుండా హాయిగా పెరుగుతాయి ఆల్ the 5 సిరిధాన్యాలు.